Praise lord. ఉదయకాల వాక్య ధ్యానము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 9వ వచనము. వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. ప్రియులారా, ఈ ఉదయకాలమందు దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుందాం. చూడండి ప్రియులారా, ఆ దేవాది దేవుణ్ణి ప్రార్థించటం, ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నడిపించటం. దేవుడు నడిపిస్తాడు. ఎలా నడిపిస్తాడు అంటే తొట్రిల్లకుండా నడిపిస్తాడు. చక్కటి బాటను మనల్ని నడిపిస్తాడు. అంతేకాకుండా నీళ్ల కాలవల యొద్దకు మనల్ని నడిపిస్తాడు. ప్రియులారా, ఈ రోజున మనము నడిపించబడాలి అంటే ఖచ్చితముగా చేయాల్సిన పని ఏంటంటే ప్రార్థించాలి. ప్రార్థన చేయటం మాత్రం మానకూడదండి. ఎప్పుడైతే నువ్వు ప్రార్థిస్తావో నీవు చేసిన ప్రార్థనను బట్టి చక్కగా నడిపించబడతావు అనే విషయాన్ని గుర్తెరగాలి. ఇక్కడ నడిపించేది ప్రభువేనండి. ఆ దేవాది దేవుడే నిన్ను తన చెయ్యి పట్టుకుని నడిపిస్తాడు అనే విషయాన్ని మరవనే మరవద్దు. చాలామంది జీవితాల్లో ప్రార్థనకి దూరం అయిపోతూ ఉంటారు. నడవలసిన మార్గాన్ని మర్చిపోయినప్పుడు, లేకపోతే నడవలేక సొమ్మసిల్లిపోయిన సమయంలోనూ, లేకపోతే ఎన్నో పలు రకాల బాధలు గుండా వెళుతున్నప్పుడే, లేకపోతే ఒంటరైన వేళ మరి బాధ నొందుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, దిగులు పడుతూ ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఎప్పుడైతే నువ్వు ప్రార్థిస్తావో దేవుడు నిన్ను చక్కగా తన చేయి పట్టుకుని, తను తోడుగా ఉండి, తన సన్నిధి తోడుగా ఉంచి, తన హస్తము తోడుగా ఉంచి దేవుడు నడిపిస్తాడు. అంతేకాకుండా నీకు తండ్రిగా ఆయన ఉంటాడు, తోడుగా ఆయన ఉంటాడండి. ప్రియులారా, క్షేమాన్నిచ్చేది ఆయనే, కాపుదల ఇచ్చే దేవుడు ఆయనే. కావున ఆ దేవునికి ఎల్లప్పుడూ ప్రార్థించు. ప్రార్థిస్తుండగానే నీవు నడిపించబడుతూ ఉంటావు. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.